Welcome to TV999 NEWS. ది గాడ్ తెరిస్సా మహిళా మండలి సంస్థలో అవకతవకలు. మహిళా మండలి అధ్యక్షురాలు ఖాతీజా బేగంపై చర్యలు తీసుకోవాలి. ది గాడ్ తెరిస్సా మహిళా మండలి ఎగ్జిక్యూటివ్ కమిటీకి సంబంధం లేని వ్యక్తిని సంస్థ ట్రెజరర్ గా నియమించి ఖాతాను ఓపెన్ చేసి 5 ఏళ్లుగా మోసం చేస్తున్న సంస్థ అధ్యక్షురాలు ఖాతీజా బేగంపై చర్యలు తీసుకోవాలని మహిళా మండలి సభ్యురాలు నాగరాణి ఉమా డిమాండ్ చేశారు. ఖమ్మం ప్రెస్ క్లబ్ లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, సంస్థలో జరుగుతున్నటువంటి మోసాలపై తెలంగాణ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీకి జిల్లాలోని డిఏపిసియుకు కలెక్టర్ కు ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. దీనిపై ఖమ్మం 2 టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశామని, ఈ కేసును ఇల్లందు సీఐకి బదిలీ చేశారని తెలిపారు. కేసు దర్యాప్తు జరుగుతున్న సమయంలో ఇప్పుడు సంస్థకు ఎన్నికలు నిర్వహిస్తామంటూ కార్యవర్గ సభ్యులకు తెలియకుండా ప్రెసిడెంట్ ఏకపక్ష నిర్ణయంతో ఎన్నికల నోటీసులను జారీ చేశారని పేర్కొన్నారు. సంస్థలో జరుగుతున్న అన్యాయాలు, ఆర్థిక లావాదేవీలకు మణుగూరు ప్రాజెక్ట్ మేనేజర్ సాగర్ రెడ్డి, ఖమ్మం డిపిఎం సత్యకుమార్ అండదండలున్నట్లు ఆరోపించారు. ఫోర్జరీ సంతకం చేశానని తప్పుడు అంగీకరించి లెటర్ రాసి ఇచ్చి ఖాదీజా బేగం ఎన్నికల్లో పోటీ చేసేందుకు అనర్హులని తెలిపారు. వెంటనే ఆమెపైన, ఆమెకు సహకరించిన అధికారులపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో సంస్థ సభ్యులు పద్మ, రాణి, రమ, లక్ష్మి, సంజన తదితరులు పాల్గొన్నారు.
ది గాడ్ తెరిస్సా మహిళా మండలి సంస్థ, నేను అందులో సభ్యురాలిని. మాకు జరిగిన అన్యాయం ఏంటంటే గత 10 సంవత్సరాల నుంచి ఎలక్షన్స్ లేవు. ఖతీజా గారు సభ్యత్వంలో లేని బయట జనరల్ పాపులేషన్లో ఉన్న ఒక మహిళను తీసుకొచ్చి ఇల్లెందులో ఫేక్ ట్రెజరర్గా నియమించారు. అది ఆ అక్క కూడా తెలియదు. తను ఇప్పటికి కూడా నడుపుతూనే ఉన్నారు. తను ఫోర్జరీ చేశారని పోరాటకాలంలో కూడా ఒప్పుకున్నారు. కానీ తన ధోరణి మారట్లేదు. కాబట్టి మేము హెచ్చరించేది ఏంటి అంటే, మేము ఆ బోర్డులో ఉన్న వాళ్ళు కూడా 10 ఏళ్ళ నుంచి ఉన్నారు. మార్పు చేర్పులు జరగాలి. మాకు ఎలక్షన్లు కావాలి. మా పాలనాయుడు గారు ఉన్నారు. తనని మేము తనకి సార్కి ఇంటిమేషన్ ఇచ్చేసి మేము ఎలక్షన్లు పెట్టుకుంటాం. ఈ గాడ్ తెరిస్సా మహిళా మండలిలో ఉన్న బోర్డులో ఉన్న వ్యక్తులు కూడా ఇది తెలుసుకోవాలండి. ఖతీజా గారు చేసిన మట్టుకి ఫ్రాడ్, మొత్తం ఫ్రాడ్ అండి. మా సంస్థను మొత్తం అవకతవకలు చేశారు. తను చేసి కూడా తనే మళ్ళీ ఉండాలనే ఆలోచన మటుకి నచ్చలేదండి. కాబట్టి మళ్ళీ మేము ఎలక్షన్ జరుపుకోవాలని కోరుకుంటున్నామండి. ఆమె ఫోర్జరీ చేశారంటే ఎవరు నమ్మరు. కాబట్టి ఇదంతా అధికారులకు కూడా తెలుసు, డ్యాప్లో తెలుసు, శాక్స్లో తెలుసు, కలెక్టర్లకు తెలుసు, కొత్తగూడెం కలెక్టర్, ఖమ్మం కలెక్టర్, డ్యాప్యూ, కొత్తగూడెం డ్యాప్ అందరికీ తెలుసు అండి. అధికారుల మొత్తాన్ని తెలుసు. ఒక ఫోర్జరీ అంటే ఒక మనిషి బతుకుండగానే చంపివేయడం. మళ్ళీ బోర్డులో ఉన్న తను చనిపోయిన వ్యక్తి నాగలక్ష్మి అనే పర్సన్ని 3 ఏళ్ళుగా లైవ్ చూపిస్తుంది. అది రెండవ తప్పు. ఆమె దగ్గర రిజిస్ట్రేషన్ రెన్యువల్ లేని బోర్డు, ఆమె వ్యవస్థలో బైలా లేదు, ఆమె వ్యవస్థలో ఆమె క్రమశిక్షణ పద్ధతి అనేది లేదండి ఆ ప్రెసిడెంట్ దగ్గర. కాబట్టి మేము హెచ్చరిస్తున్నాం, మా కమ్యూనిటీ మెంబర్స్ నుంచి మేమందరం ఏకగ్రీవంగా మేమంతా ఎలక్షన్లు పెట్టుకుంటామండి. ఆమె ఏది చేసినా కూడా పాల్నాయక్ సార్ అంగీకరించరు, అంగీకరించొద్దు కూడా సార్. ఎందుకంటే ఆమె అంత వ్యతిరేకతతో ఉంది. ఆమె చేసే పనులు మొత్తం ఆమె పబ్బం గడుపుకోవడానికే చేస్తుందండి. తోటి కమ్యూనిటీ డెవలప్మెంట్ అయితే లేదు. కాబట్టి మేము అందుకే ఈ ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగిందండి.
నాగరాణి, ఉమా, పద్మ అని మాకు ఎక్కడ ఏ మీడియాలో చెప్పుకున్నా మాకు భయం లేదండి. ఎందుకంటే మా దగ్గర ఏ తప్పు లేదు కాబట్టి మేము ఎక్కడా భయపడం, దేనికి కూడా మేము తల వంచం. మా కమ్యూనిటీకి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటామండి. మేము ఎలక్షన్లు తప్పకుండా త్వరలో పెట్టుకుంటాం. ఈ లైవ్ ఇచ్చిన కారణం కూడా అదే అండి.
సంస్థ పేరు చెప్పు. సంస్థ పేరు చెప్పు.
సంస్థ పేరు ది గాడ్ తెరిస్సా మహిళా మండలి సంస్థ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 NEWSలో కలుద్దాం. అంతవరకు సెలవు.